Welcome to common news. ప్రముఖ దినపత్రికలో ముఖ్యాంశాలు. ఈనాడు దినపత్రిక. వైకాపా హయాంలో వృద్ధి నేలవారు. 2022-23తో పోలిస్తే జీఎస్డిపి వృద్ధిలో 3.1% తగ్గుదల. తలసరి ఆదాయం 1.21% తక్కువ. వ్యవసాయ, పారిశ్రామిక, సేవా రంగాలది కింద చూపే. సాగు, ఆహార ధాన్యాల ఉత్పత్తి భారీగా తగ్గుదల. 2023-24 సామాజిక ఆర్థిక సర్వేల వివరాలు వెల్లడించిన ప్రభుత్వం. వ్యవసాయ రంగం, పారిశ్రామికం, సేవారంగం గతేడాది రాష్ట్రంలో ఏ రంగం చూసినా వృద్ధి నేల చూపే. ఉపరంగాల్లోనూ అధిక శాతం నిరాశాజనకమే. వైకాపా ప్రభుత్వ హయాంలో అన్ని రంగాలు ఎంత అస్తవ్యస్తంగా తయారయ్యాయో, గత పాలకులు రాష్ట్రాన్ని ఎంతలా భ్రష్టు పట్టించారో 2023-24 సామాజిక ఆర్థిక సర్వే గణాంకాలే స్పష్టం చేస్తున్నాయి. 2014-19 మధ్య తెదేపా ప్రభుత్వం హయాంతో పోలిస్తే 2019-24 మధ్య వైకాపా హయాంలో జీఎస్డిపి, తలసరి ఆదాయం సహా వ్యవసాయము, సేవా రంగాల్లో వృద్ధి రేటు భారీగా తగ్గింది. సుస్థిర అభివృద్ధి సూచికలు 3 నుంచి 9వ స్థానానికి. సుస్థిర అభివృద్ధి లక్ష్యాల సాధనలో దేశానికి మార్గదర్శకంగా నిలిచిన ఆంధ్రప్రదేశ్ వైకాపా హయాంలో నిరాశాజనక పనితీరు కనబరిచింది. సుస్థిర అభివృద్ధి లక్ష్యాల్లో 2018-19లో దేశంలో 3వ స్థానంలో ఉన్న రాష్ట్రం 2020-21లో 4వ స్థానంలోకి చేరింది. 2023-24లో 9వ స్థానానికి దిగజారింది. ఆరోగ్యము, సంతోషకర జీవనాల్లోనూ 7వ స్థానం 2021 నుంచి 11వ స్థానానికి, స్త్రీ పురుష సమానత్వంలో 5 నుంచి 14కు, రక్షిత నీరు పారిశుద్ధ్యంలో 4 నుంచి 11కు చేరింది. పారిశ్రామిక వృద్ధిలో 6 నుంచి 16, పరిశ్రమలు మౌలిక సౌకర్యాలు 13 నుంచి 21కి, అసమానతల తగ్గింపులో 6 నుంచి 17వ స్థానానికి పడిపోయింది. సర్కారీ చదువుకు దూరం. నాడు నేడు అంటూ పాఠశాలలు బయట గోడలకు రంగులేశారు. లోపల పెచ్చులుడి పడుతున్న నిద్రపోయారు. మౌలిక సౌకర్యాలు కల్పించలేదు. ఫలితంగా సర్కారు బడుల్లో విద్యార్థుల సంఖ్య 2 లక్షలు తగ్గింది. 18-19లో ప్రభుత్వ పాఠశాలలో 36.14 లక్షల మంది ఉన్న విద్యార్థులుండగా 2023-24లో 34.14 లక్షల మంది మాత్రమే ఉన్నారు. డిగ్రీ విద్యార్థుల సంఖ్య కూడా 2018-19 నాటితో పోలిస్తే 5,000 తగ్గారు. యుద్ధ సవాళ్లను పరిష్కరించాలి. దక్షిణార్ధగోళ దేశాల్లో ఆహార, ఇంధన, ఎరువులు సంక్షోభం. వాటిపై G20 దృష్టి సారించాలి. ప్రధాని మోదీ పిలుపు. బైడెన్తో భేటీ. మనం సమ్మిళిత అభివృద్ధి, మహిళల సాధికారత అభివృద్ధి, యువశక్తిపై దృష్టి సారించాం. దక్షిణార్ధగోళ దేశాల ఆశలు, ఆకాంక్షలకు రెక్కలు తొడిగాం. ఇది గత ఏడాది మేము ప్రతిపాదించిన ఒకే ప్రపంచం, ఒకే కుటుంబం, ఒకే భవిష్యత్తుకు దగ్గరగా ఉంది. G20 సదస్సులో మోదీ. ప్రపంచంలో జరుగుతున్న ఘర్షణల కారణంగా దక్షిణార్ధగోళంలోని దేశాల్లో పేద దేశాలు ఆహార, ఇంధన, ఎరువుల సంక్షోభం తలెత్తిందని, ఈ సవాల్ను G20 పరిష్కరించాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు.
ఇంతటి ఆర్థిక విధ్వంసానికి చైనాలో అయితే ఉరేస్తారు. గత ప్రభుత్వంలో అంతా అరాచకం. మంత్రి పయ్యావుల కేసులు దజం. బడ్జెట్ ప్రజా వ్యతిరేకమన్న వైకాపా. మండలి నుంచి వాకౌట్. జగన్ తల్లి చెల్లెళ్లకు రక్షణ కల్పిస్తాం. మహిళలపై సామాజిక మాధ్యమాల్లో అసభ్యకరంగా మాట్లాడితే కఠిన చర్యలు. ప్రత్యేక కోర్టుల్లో వేగంగా విచారణ. హోంశాఖ మంత్రి అనిత. శ్రీవారి దర్శనం 3 గంటల్లో. ఏఐ సహకారంతో మెరుగైన సేవలు. తిరుమలలో శారదాపీఠం లీజు రద్దు. పర్యాటక శాఖ కోటా తొలగింపు. తితిదే నూతన మండలి కీలక నిర్ణయాలు. వివరాలు వెల్లడించిన చైర్మన్ బిఆర్ నాయుడు. ప్రత్యేక పర్వదినాలతో పాటు పలు సందర్భాల్లో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి సామాన్యులకు 20 నుంచి 30 గంటల సమయం పడుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ సహకారంతో 2-3 గంటల్లోనే దర్శనం కల్పించేందుకు చర్యలు తీసుకుంటాం. ఇందుకోసం ఐఐఎంను సంప్రదించి ప్రత్యేక కన్సల్టెన్సీని ఏర్పాటు చేస్తాం. సర్వదర్శన సమయాన్ని తగ్గించడమే లక్ష్యంగా పనిచేస్తామని తితిదే ధర్మకర్తల మండలి చైర్మన్ బిఆర్ నాయుడు తెలిపారు. 3 సార్లు జేఈ అడ్వాన్స్డ్పై యూటర్న్. ఇటీవల తీసుకున్న నిర్ణయంపై జేఏబీ వెనకడుగు. 2 సార్లు రాసుకునే పాత విధానమే కొనసాగింపు. ఐఐటీల్లో బీటెక్, బీఆర్క్ సీట్ల భర్తీకి నిర్వహించే జేఈ అడ్వాన్స్డ్ 2025 నుంచి 3 సార్లు రాసుకోవచ్చని ఇటీవల ప్రకటించిన నిర్ణయంపై joint admission board JAB U turn తీసుకుంది. గతంలో మాదిరిగానే వరుసగా 2 సార్లు మాత్రమే పరీక్షకు అనుమతి ఉంటుందని ఈ నెల 15న జరిగిన జేఏబీ సమావేశంలో నిర్ణయం తీసుకున్నట్లు ఐఐటి కాన్పూర్ ప్రకటించింది. ఐఐటీల్లో అండర్ గ్రాడ్యుయేషన్ కోర్సులో ప్రవేశానికి 2013 నుంచి జేఈ అడ్వాన్స్ పేరిట పరీక్ష నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. దానికి ఇంటర్ పాస్ అయిన సంవత్సరంతో పాటు ఆ తర్వాత ఏడాది అంటే వరుసగా 2 సార్లు హాజరు కావచ్చు. దాన్ని 3కు పెంచుతూ జేఈ అడ్వాన్స్డ్ నిర్వహణ బాధ్యత తీసుకున్న ఐఐటి కాన్పూర్ ఈ నెల 5న ప్రకటించింది. పట్టుమని 15 రోజులు కాకముందే ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకుంది. దీంతో గతంలో మాదిరిగానే 2 సార్లు మాత్రమే ఈ పరీక్ష రాసుకోవచ్చు. 4 ఏళ్లలో 46.52 లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుక దోపిడీ. గూగుల్ ఎర్త్ ప్రో ఇమేజ్ ద్వారా అంచనా. 13 ఎఫ్ఐఆర్లు నమోదు. సుప్రీంకోర్టుకు నివేదించిన రాష్ట్ర ప్రభుత్వం. గత ప్రభుత్వ హయాంలో ఆంధ్రప్రదేశ్లో 4 ఏళ్లలో 465.26 హెక్టార్లలో 46.52 లక్షల క్యూబిక్ మీటర్ల మేర ఇసుక అక్రమ తవ్వకాలు జరిగినట్లు రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. గూగుల్ ఎర్త్ ప్రో ఇమేజెస్ ఆధారంగా ఈ మేరకు అంచనా వేసినట్లు సుప్రీంకోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో పేర్కొంది. ఈ మొత్తం అక్రమాలపై శాస్త్రీయ ప్రమాణాలతో పూర్తిస్థాయి అధ్యయనం చేస్తున్నట్లు తెలిపింది.
కాగ్ అధిపతిగా తొలిసారి తెలుగు అధికారి కొండ్రు సంజయమూర్తి నియామకం. అమలాపురం మాజీ ఎంపీ కేఎస్ఆర్ మూర్తి కుమారుడు. ప్రతిష్టాత్మకంగా భారత కంప్ట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్గా ఆంధ్రప్రదేశ్కు చెందిన కొండ్రు సంజయమూర్తి నియమితులయ్యారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆయన్ను 15వ కాగ్గా నియమించినట్లు కేంద్ర ఆర్థిక శాఖ సోమవారం పేర్కొంది. ఇప్పటి వరకు ఈ పదవిలో ఉన్న గిరీష్ చంద్ర ముర్ము పదవీకాలం ముగుస్తున్నందున ఆ స్థానంలో సంజయమూర్తికి అవకాశం కల్పించినట్లు ఆయన అమలాపురం మాజీ ఎంపీ కేఎస్ఆర్ మూర్తి కుమారుడు. 1964 డిసెంబర్ 24 జన్మించారు. మెకానికల్ విభాగంలో ఇంజనీరింగ్ చదివారు. 1989లో ఐఏఎస్ అధికారిగా హిమాచల్ ప్రదేశ్ కాడర్కి ఎంపికై ప్రస్తుతం కేంద్ర సర్వీసులో పనిచేస్తున్నారు. మణిపూర్కు మరిన్ని కేంద్ర బలగాలు. ఈ వారంలో మరో 5,000 మందికి పైగా సాయుధ సిబ్బంది. రాష్ట్రంలో పరిస్థితుల్లో రెండో రోజు సమీక్షించిన అమిత్ షా. మన్యం గజగజ. అల్లూరి సీతారామరాజు జిల్లా లంబసింగిలో అలుముకున్న మంచు. అరకులోయలో 8.9, డుంబ్రిగూడలో 9.1 డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు మన్యంలోని మండలాలకు చలి వణికిస్తుంది. గతంతో పోలిస్తే ఇక్కడ రాత్రి ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోయాయి. సోమవారం ఉదయం అరకులోయలో 8.9 డిగ్రీలు, డుంబ్రిగూడలో 9.7, జీమాడుగులో 10, ముంచంగి పుట్ట హుకుంపేటలో 10.9 డిగ్రీలు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదైనట్టు చింతపల్లి ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం ఏడీఆర్ డాక్టర్ ఆల్ అప్పలస్వామి తెలిపారు. అమెరికా వర్సిటీలో మనదే అగ్రస్థానం. చైనాకు మించిన విద్యార్థుల సంఖ్య. 2023-24 నాటికి చదువుతున్న వారు 3.3 లక్షల మంది. విదేశీ విద్యార్థుల్లో 25% మనవాళ్లే. అమెరికా వెళ్లే భారత పట్టభద్రుల సంఖ్య పీజీ చదువు అంతకుముందు ఏడాదితో పోలిస్తే 19% పెరిగింది. 1,96,567కు. అండర్ గ్రాడ్యుయేట్స్ సంఖ్య 13% పెరిగి 36,053కు చేరింది. చదువు పూర్తయిన తర్వాత తాత్కాలికంగా ఉద్యోగాలు చేసుకునేందుకు ఆప్షనల్ ప్రాక్టికల్ ట్రైనింగ్ OPT ఇస్తారు. ఈ శిక్షణ కోసం నమోదు చేసుకున్న భారతీయ విద్యార్థుల సంఖ్య 41%కి ఎగబాకి 97,550కి చేరుకుంది. అమెరికా నుంచి భారత్కు వచ్చే విద్యార్థుల సంఖ్య పెరుగుతుంది. అంతకుముందు సంవత్సరం 336 మంది రాగా ఈసారి ఈ సంఖ్య 1355కు చేరుకుంది. సాక్షి దినపత్రిక. సీఎం చంద్రబాబు ఇంటి ముందు మహిళ ఆత్మహత్యాయత్నం. తన పరిశ్రమను నాశనం చేసి దౌర్జన్యం చేస్తున్నారని ఆవేదన. సీఎంకు ఫిర్యాదు చేయకుండా అడ్డుకున్న పోలీసులు. గాజులు పగలగొట్టి మింగేందుకు యత్నం. విలేకరుల ఫోన్లు లాక్కుని ఫోటోలు డిలీట్ చేసిన పోలీసులు. నారావారిపల్లెలో ఘటన.
ప్రజలకు షాకులు, సర్కారుకు షోకులు, కోతలపై వాకౌట్. మీరు హామీ ఇచ్చినట్లుగా విద్యుత్ ఛార్జీలను తగ్గించకపోగా ప్రజలపై 17,000 కోట్లు పైగా కరెంటు భారం వేస్తారా? అప్పులపైన అడ్డుగోలుగా అబద్ధాలు చెప్తారు. ఇది మోసాల బడ్జెట్. సర్కారు మండలిలో నిలదీసిన విపక్ష వైఎస్ఆర్సీపీ. విద్యుత్ ఛార్జీల పెంపు, సూపర్ 6 హామీలకు ఎగవేతలు, దిగజారిన భద్రతపై దద్దరిల్లిన శాసనమండలి. ఏపీ విద్యుత్ సుంకం సవరణ బిల్లును వ్యతిరేకిస్తూ విపక్షం వాకౌట్. ఎన్నికల హామీ ప్రకారం ప్రజలపై ఛార్జీలు భారం వేయకుండా సబ్సిడీగా ప్రభుత్వమే భరించాలని విపక్ష నేత బొత్స డిమాండ్. బిల్లును తాము వ్యతిరేకిస్తున్నట్లు ప్రకటించిన పీడీఎఫ్. మూజువాణి ఓటుతో బిల్లును ఆమోదించిన అధికార పక్షం. కూటమి సర్కారు విద్యుత్ షాకులపై శాసనమండలి దద్దరిల్లింది. తాము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలను పెంచబోమని, అవసరమైతే ఛార్జీలు ఇంకా తగ్గిస్తామని హామీ కూటమి నేతలు గాలికొదిలేయడంతో పాటు 5 నెలల్లోనే ప్రజలపై ఏకంగా 17,000 కోట్ల పైగా కరెంటు ఛార్జీల భారాన్ని మోపడాన్ని ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ మండలి సాక్షిగా నిగ్గదీసింది. మీరు మా ఆదేశాలను ఉల్లంఘించారు. వర్రా రవీంద్ర రెడ్డిని మా ముందు హాజరుపరచాలని చెప్పాం. మీరేమో ఇంకెక్కడో ఆయన హాజరుపరిచారు. ఇందుకు ప్రాథమిక ఆధారాలను, దీనిపై వివరణ ఇవ్వండి. పూర్తి వివరాలతో కౌంటర్ వేయండి. పోలీసులకు హైకోర్టు ఆదేశం. విచారణ 20కి వాయిదా. సోషల్ మీడియా యాక్టివిస్టు వర్రా రవీంద్ర రెడ్డిని కోర్టు ముందు హాజరుపరిచే విషయంలో పోలీసులు కోర్టు ఆదేశాలను ఉల్లంఘించారనేందుకు ప్రాథమిక ఆధారాలు ఉన్నాయని హైకోర్టు తెలిపింది. రవీందర్ రెడ్డిని తమ ముందు హైకోర్టు హాజరుపరచాలని ఆదేశిస్తే పోలీసులు ఎక్కడో హాజరుపరిచారని వ్యాఖ్యానించింది. ఈ విషయంలో వివరణ ఇవ్వాలని, పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని పోలీసులను ఆదేశించింది. అప్రమత్తంగా ఉండాలి. మణిపూర్లో త్వరగా శాంతి భద్రతలు పునరుద్ధరించాలి. ఆ దిశగా వెంటనే చర్యలు చేపట్టండి. అధికారులు కేంద్ర హోం మంత్రి అమిత్ షా ఆదేశం. వరుసగా రెండో రోజు ఉన్నత స్థాయి సమీక్ష. అదనంగా 50 కంపెనీలు బలగాలు పంపాలని కేంద్రం నిర్ణయం. దమ్ము ధైర్యం అని మాట్లాడడం సరికాదు. హోంమంత్రి అనిత వ్యాఖ్యలపై మండలి చైర్మన్ ఆగ్రహం. శాసనమండలిలో హోంమంత్రి అనిత చేసిన వ్యాఖ్యలను మండలి చైర్మన్ మోషేన్ రాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి అయి ఉండి దమ్ము ధైర్యం అని మాట్లాడటం సరికాదని హితవు పలికారు. మహిళలు, చిన్నారులపై జరుగుతున్న అఘాయిత్యాలు, హత్యలకు సోమవారం శాసనమండలి చర్చ సందర్భంగా ప్రభుత్వ తీరును నిరసిస్తూ వాకౌట్ చేస్తున్నామని మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ ప్రకటించారు. వెంటనే హోంమంత్రి అనిత మాట్లాడుతూ దమ్ముంటే కూర్చోమని అంటూ దుర్వ్యాఖ్యలు చేశారు. చైర్మన్ మోషేన్ రాజు స్పందిస్తూ బాధ్యత కలిగిన మంత్రి అయి ఉండి దమ్ము ధైర్యం అని మాట్లాడడం కరెక్ట్ కాదని హితవు పలికారు. దీంతో క్షమించండి అనిత బదులిచ్చారు. శ్రీవాణిలో మార్పులు. ధర్మకర్తల మండలిలో చైర్మన్ బిఆర్ నాయుడు. ట్రస్ట్ పేరు మార్పుపై నివేదిక ఆదేశం. శారదాపీఠం లీజు రద్దు. మొదటి మంగళవారం స్థానికులకు దర్శనాలు, ఉద్యోగులకు మరో 10% అదనంగా బ్రహ్మోత్సవాలకు బోనస్. శ్రీవారి నిత్య అన్నప్రసాద మెనూలో అదనంగా మరొక పదార్థం.
ఎంతమంది పిల్లలున్నా పోటీ చేయవచ్చు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి అర్హత నిబంధనలు సడలింపు. ఆంధ్రప్రదేశ్ స్థానిక సంస్థల చట్టాల సవరణ బిల్లుకు అసెంబ్లీ ఆమోదం. జనాభా పెంపుదలకే ఈ మార్పులన్న మంత్రి నాదెండ్ల. సవరణ వల్ల సంతానోత్పత్తి పెరగదు, సంక్షేమ పథకాలు అందవన్న సభ్యులు. 108 ఉద్యోగుల సమ్మెబాట. అత్యవసర విభాగమైన 108 అంబులెన్స్ సిబ్బంది సమ్మెబాట పట్టారు. 15 డిమాండ్ల సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అన్ని జిల్లాల కలెక్టరేట్ల ఎదుట రిలే దీక్షలు చేశారు. చంద్రబాబు ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాలు తమ పాలిట శాపాలుగా మారాయని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వమే 108 సేవల నిర్వహణ చేపట్టాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ నెల 25లోగా సానుకూలంగా స్పందించకపోతే నిరవధిక సమ్మెకు దిగుతామని హెచ్చరించారు. కదం దొక్కిన ఆశా వర్కర్లు తమ సమస్యల పరిష్కారం కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు ధర్నా చేశారు. తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని నినదిస్తూ అన్ని జిల్లాల్లో కదం దొక్కారు. గతంలో కుదిరిన ఒప్పందాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. సకాలంలో జీతాలు ఇవ్వకుండా, జీతాలు పెంచకుండా ప్రభుత్వం ఇబ్బంది పెడుతుందని మండిపడ్డారు. అధికారంలోకి వచ్చి 5 నెలలైనా తమను పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రోడ్డెక్కిన పత్తి రైతు. కొనుగోలు కేంద్రాలు మద్దతు ధర లభించడం లేదంటూ పల్నాడు జిల్లాలో పత్తి రైతులు రోడ్డెక్కారు. ఇష్టారీతిన సాకులు చెబుతూ పత్తిని కొనుగోలు చేయకుండా తిరస్కరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గణపవరంలో జాతీయ రహదారిపై బైఠాయించి తమ నిరసన తెలియజేశారు. గత ప్రభుత్వంలో మాదిరిగా తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. భారీగా ట్రాఫిక్ జామ్ కావడంతో అధికారులు రైతులతో ఆందోళన విరమింపజేశారు.